మనలో మన మాట కానివ్వండి, ఇప్పుడు ఫర్నిచరు చూస్తే బయట మనం కొంటే 20,000కి 30,000కి దివాన్ కాట్లని కానీ, ఈ సోఫా సెట్లని కానీ, మంచం అని కానీ 20,000 15,000కి అలా దొరికేస్తాయి. అదే షోరూంలోకి వెళ్తే 50,000, 70,000, 1,00,000, ఇంకా వాళ్ళ ఇష్టమే. చూసుకొని జాగ్రత్తగా కొనండి. వాటికి క్యూబిక్ ఫీట్ అని ఉంటుంది. ఆ ఫీట్ కొలుచుకొని మనం కొనుక్కుంటే అది కరెక్ట్గా మనకి దొరుకుతుంది అన్నమాట. అంతేగాని ఏదో షోరూంలో నీట్గా పాలిష్ చేసి అమ్మేస్తుంటారు, రంగులేసి. ఏవో రకరకాల మార్కెట్లో రంగులు దొరుకుతున్నాయి కదా, ఆ రంగులు వేసి అమ్మేస్తారు. మోసపోకండి. క్యూబిక్ ఫీట్ ఎంత పడుతుంది దానికి, ఆ చెక్క క్వాలిటీ చూసుకోండి. బరువు ఎక్కువ ఉండాలి, మంచి రంగు ఉండాలి ఆ చెక్కకి. క్యూబిక్ ఫీట్ ఎంత ఉంటుందో చూసుకోవాలి మనం. చూసుకొని కొనుక్కుంటే మనకి సరిగ్గా వస్తుంది అన్నమాట అది. లేకపోతే మోసపోవడం గ్యారంటీ. మనలో మన అన్నట్టు కానివ్వండి, మీ ఇష్టం, మీరు జాగ్రత్త చూసుకొని కొనుక్కోండి. ఈ ఫర్నిచర్ అమ్మకాల్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇదండి మన మాట. చూసుకొని జాగ్రత్త చూసుకొని కొనుక్కోండి. రోజ్ వుడ్ అంటారు, పైన్ వుడ్ అంటారు, రోజ్ వుడ్ అంటారు, టేక్ వుడ్ అంటారు. అసలు ఆ వుడ్లన్నీ కూడా అంత చౌకగా దొరకవండి. షోరూంలోని వాటిపైన రెజిన్ వేసేసి కప్పేసి స్పాంజ్ కూడేసి లక్షలు, 1,50,000, 2 లక్షలు. ఆ షోరూంలో చూసి క్వాలిటీ తెలియకుండా మనం అది చెక్ చేసుకుండా కొన్నాం అనుకోండి, గ్యారంటీగా మీరు బుట్టలో పడినట్టే. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని ఫర్నిచర్ కొనుక్కోండి. ఫర్నిచర్లో చాలా మోసాలు జరుగుతాయి. ఇదండి మన మాట. తర్వాత మీ ఇష్టం.